Hi friends, welcome back to BealertJob YouTube channel. ఈ వీడియోలో మనం కర్నూలు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలన్నీ చూస్తున్నాం. తేదీ ఇరవై తొమ్మిది జనవరి ఇరవై ఇరవై నాలుగు. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి మరియు పక్కనున్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఇలా చేస్తే మేము అప్లోడ్ చేసే వీడియోస్ అన్ని నోటిఫై అవుతాయి. ఈ వీడియోని లైక్ చేయండి లైక్ చేయండి అదేవిధంగా షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. ఇక్కడ మనం మొదటిగా వేరుశనగలు, గ్రౌండ్నట్ వేరుశనగలు అనేది చూస్తున్నాం. మినిమం ధర వచ్చేసి నాలుగు వేల ఐదు వందల అరవై ఐదు, మోడల్ ధర ఆరు వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది, మ్యాక్సిమం ధర ఆరు వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది అయితే రేట్ అయితే ఉంది. ఇక్కడ కందులు చూసుకుంటే మూడు వేల ఎనిమిది వందల ఒకటి మినిమం ధర, మోడల్ ధర తొమ్మిది వేల రెండు వందల తొంభై ఆరు, మ్యాక్సిమం ధర తొమ్మిది వేల ఏడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. ఉల్లిగడ్డలు అయితే చాలా ఘోరంగా రేట్ అయితే తక్కువ రేట్ అయితే ఉంది. నా నాలుగు వందల ఇరవై ఏడు రూపాయలు మినిమం ధర, ఐదు వందల ఐదు మోడల్ ధర, అదేవిధంగా మ్యాక్సిమం ధర కూడా ఐదు వందల ఐదు. ఆమోదలు వచ్చేసి ఐదు వేల నూట యాభై తొమ్మిది మినిమం ధర, ఐదు వేల మూడు వందల పంతొమ్మిది మోడల్ ధర అయితే ఉంది. అదేవిధంగా గరిష్ట ధర వచ్చేసి వచ్చేసి ఐదు వేల మూడు వందల ఎనభై ఒకటి రేట్ అయితే ఉంది. ఇక్కడ మనం బెంగాల్ గ్రామ్ శనగలు చూసుకుంటే కనిష్ట ధర నాలుగు వేల అరవై రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. మోడల్ ధర ఐదు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది రూపాయలు. అదేవిధంగా గరిష్ట ధర కూడా ఐదు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది రూపాయల రేట్ అయితే ఉంది. ఇక్కడ మనం చూసుకుంటే కందులైతే తొమ్మిది వేల ఏడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు రేట్ అయితే రేట్ అయితే పలికింది. కానీ ఇక్కడ ఉల్లిగడ్డలు అయితే చాలా ఘోరంగా రేట్ అయితే ఉంది. గరిష్టంగా రేట్ అయితే ఐదు వందల ఐదు రూపాయలు అయితే మాత్రమే రేట్ అయితే పలికింది. ఇక మనం నెక్స్ట్ చూసుకుంటే ఇక్కడ బ్లాక్ గ్రామ్ మినుములు ఇక్కడ ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది రూపాయలు కనిష్ట ధర. అదేవిధంగా గరిష్ట ధర, మధ్య ధర కూడా ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. ఇక్కడ పొద్దుతిరుగుడు చూసుకుంటే కనిష్ట ధర నాలుగు వేల మూడు వందల పంతొమ్మిది రూపాయలు, మోడల్ ధర నాలుగు వేల నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు, అదేవిధంగా గరిష్ట ధర కూడా నాలుగు వేల నాలుగు వందల పంతొమ్మిది అయితే ఉంది. మొక్కజొన్నలు రెండు వేల నూట తొంభై ఏడు రేట్ అయితే ఉంది. అదేవిధంగా ఎండిన మిరప చూసుకుంటే ఏడు వేల నూట ఇరవై తొమ్మిది రూపాయలు, మధ్య ధర పదహైదు వేల మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, అదేవిధంగా గరిష్ట ధర కూడా. మనం చివరిగా ఇక్కడ మనం కొర్రలు చూసుకుంటే రేట్ అయితే ఐదు వేల ఏడు వందల యాభై రెండు రూపాయలు మినిమం ధర మరి మోడల్ ధర అయితే ఉంది. గరిష్ట ధర వచ్చేసి ఐదు వేల ఏడు వందల అరవై ఆరు రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. ఇది కర్నూలు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు. తేదీ వచ్చేసి ఇరవై తొమ్మిది జనవరి ఇరవై ఇరవై నాలుగు. మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి మరియు పక్కన ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఇలా చేస్తే మేము అప్లోడ్ చేసే వీడియోస్ అనేది నోటిఫై అవుతాయి. ఈ వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.